V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Hello,
Hi Surya, hats off to you. రౌడీలను చితక్కొట్టి దీప్తి వాళ్ళ నాన్నకి బాగా బుద్ధి చెప్పి పెళ్లి కొప్పించావుటగా. అదే మంచి మనసుతో నా ప్రేమకు కూడా ఓ దారి చూపించు. ఈరోజు సాయంత్రం ఆ ట్యూషన్కి వస్తున్నానే. డాడీ సారీ, 4 గంటలకి తాజ్ రెసిడెన్సీకి రా. నీతో చాలా పర్సనల్ విషయం మాట్లాడాలి. తప్పకుండా వస్తావు కదూ? రెండు కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. బాయ్.
జ్ఞానం వాసంతి ఓ మూడునం పక్కం మనసు. Hello hello, hi
hi. ఏంటి నన్ను చూస్తే బిన్ లాడెన్లా దాక్కుంటావు అనుకున్నాను.
సద్దాము సెల్ల కూడా దాక్కోను, ఆ రోజులు పోయినాయి.
ఈ అమ్మాయి ఎవరు?
ఆ అమ్మాయి కాదు, ఆవిడ, మా ఆవిడ.
నిజమే?
అవును, నువ్వు ఆంధ్రదేశంలో ఉండగా నాకు పెళ్ళి అవదని డిసైడ్ అయిపోయి కేరళ వెళ్ళి కొట్టాయి నుంచి కొట్టుకొచ్చాను. సారీ, కట్టుకుని వచ్చాను. ఇప్పుడు నువ్వు దీనికి ఏం చెప్పినా నన్ను వదిలిపెట్టదు, ఎందుకంటే దీనికి ఒక్క ముక్క కూడా తెలుగు రాదు.
అలాగా?
యా.
ఇంద పుల్లారావు ஒரு நல்ல మనుషన్, எனக்கு நல்ல స్నేహితన్. ఈ ఆళ కళ్యాణం చేదోళనింద భాగ్యం.
ఏంటి నీకు మలయాళం కూడా వచ్చా?
రాయటం చదవటం కూడా వచ్చు.
ఓ నీ అబ్బా, అంటే ఇప్పుడు ఇది కూడా నన్ను వదిలిపోయేలా ఫిట్టింగ్ పెట్టేసావా?
భయపడకు, నువ్వు చాలా మంచివాడివని, నిన్ను పెళ్లి చేసుకోవడం తన అదృష్టం అని చెప్పాను.
ఒరే బాబు, నువ్వు ఇలా మారిపోయి నన్ను పొగుడుతావని తెలుసుంటే మన తెలుగుదేశంలోనే ఏదో కార్యకర్తని ఎతికి పెళ్లి చేసుకునేవాడు కదరా బాబు.
నీతిగా పెళ్లి చేసుకున్నావు, బుద్ధిగా కాపురం చేసుకో. వరం చేచి.
ఎవడో నల్ల మనిషి.
ఆడంతే అదో టైపు. నువ్వు పద.
సూర్య,
హాయ్.
ఏంటింత లేట్?
సారీ, షెడ్ దగ్గర బైక్ సీట్ మార్పించేసరికి.
కూర్చో. నీకోసం ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా?
ఏమిటి అలా చూస్తున్నావు?
అబ్బే, ఆ పెయింటింగ్ చాలా బాగుంది కదా.
అందుకే ఈ హోటల్ వాడుకొని అక్కడ పెట్టాడు.
<laughs>
ఎందుకు రమ్మని నన్ను అడగవే?
ఎలాగో నువ్వే చెప్తావుగా.
ఈ లవ్ ఉందే, దీన్ని మనసులో దాచుకోవటం చచ్చేంత కష్టం. నీకు చెప్పేస్తే నాకు కాస్త రిలీఫ్గా ఉంటుంది. ఆ మహానుభావుడికి ప్రేమ పేరెత్తితే కోపం, ప్రేమికులు చూస్తేనే కోపం. ధైర్యం చేసి నా ప్రేమ గురించి చెప్దామంటే ఎక్కడ్నో అంటాడో అని భయం. ఇహ లాభం లేదనుకుని మొన్నే ధైర్యం చేసి చెప్పేశాను. ఓకే అనిపించేసుకున్నాను. అరవింద్, ఫోన్ తర్వాత మాట్లాడుకోవచ్చు, ఇట్రా.
Okay, I'll call you later.
Surya, he's mister Aravind.
Hello,
Hi Surya.
మొన్నే ఐపీఎస్ సెలెక్ట్ అయ్యాడు. నేను ప్రేమిస్తోంది, పెళ్లి చేసుకోబోతోంది ఇతన్ని.
ఏమండి, తను నాకు ఎప్పుడు చెప్తూ ఉండేది పెళ్ళంటూ చేసుకుంటే సూర్య లాంటి అబ్బాయిని చేసుకోవాలని. కానీ మీరు మాత్రం బృందాలాంటి అమ్మాయిని చేసుకోకండి, దెబ్బ తినేస్తారు.
నాకేం తక్కువ? నువ్వు చెప్పు సూర్య, ఒకవేళ నేను నీతో I love you అంటే నువ్వు నన్ను ప్రేమించేవాడివా కాదా?
నేను బయలుదేరుతాను.
అదేంటి
మీ మధ్య నేనెందుకు?
అసలు నేను ఇక్కడికి రమ్మంది ఎందుకో తెలుసా?
ఇది చెప్పడానికేగా.
కాదు, అరవింది వేరే క్యాస్ట్. మా అమ్మా నాన్నకి ఈ క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ. రేపేదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళని నువ్వే కన్విన్స్ చేసి మా పెళ్లి చేయాలి.
అలాగే.
అమ్మయ్యా, ఇక మనం చాలా హ్యాపీగా ఉండొచ్చు.
నీలాంటి వాడిని ప్రేమిస్తా అంది, నీలాంటి వాడిని ప్రేమిస్తా అంది. నా ప్రేమ కూడా ఓ దారి చూపించు అంది, నా ప్రేమ కూడా ఓ దారి చూపించు అంది. అప్పుడే చెప్పొచ్చుగా, అప్పుడే చెప్పొచ్చుగా నేను ప్రేమిస్తున్నది నిన్ను కాదని, నేను ప్రేమిస్తున్నది నిన్ను కాదని. ఇప్పుడు పెళ్లి చేయాలట, ఇప్పుడు పెళ్లి చేయాలట.
సూర్య, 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 సూర్య! రే సూర్య, నేను విన్నది నిజమేనా?
ఏమిటి?
బృందం నిన్ను కాదని వేరే ఎవరినో చేసుకుంటుందట.
ఎవరినో ఎందుకు చేసుకుంటుంది? తను ప్రేమించిన వాడినే చేసుకుంటుంది.
ప్రేమించిన వాడా? అంటే నిన్ను ప్రేమించి?
నన్ను కాదు, నాలాంటి వాడిని ప్రేమిస్తున్నానంది. తను ఎప్పుడు నాతో డైరెక్ట్గా చెప్పలేదు, మనమే తప్పుగా అర్థం చేసుకున్నాం.
అంటే నేనే నీకు లేనిపోయిన ఆశలు పెట్టానా?
దానికే ఉందిలే, రాసి పెట్టుండాలి.
లేదు, బృందతో నేను మాట్లాడతాను, ఎలాగైనా ఒప్పిస్తాను.
ఉద్యోగానికి రికమెండేషన్స్ పనికొస్తాయి కానీ ప్రేమకు పనికిరావు.
ఒరే దేవుడా, ఏం పాపం చేశాడు రావాడు? చిన్నప్పటి నుంచి ఏడిపిస్తున్నావు, ఇంకా ఎన్నాళ్ళు ఏడిపిస్తావు ఇలా?
ఏడ్చిన చాలు కానీ పద, ఒకటికి రెండు పెళ్ళిళ్ళు, పనంతా నా మీద పెట్టాడు మీ అయ్యా.
నమస్కారం అండి.
నమస్కారం. బాగున్నారా?
Thank you friend, మీరు లేకపోతే బృందా వాళ్ళ అమ్మా నాన్న మా పెళ్ళికి ఒప్పుకునేవారు కాదు.
నాదే ఉంది బాస్, మీ ప్రేమలో నిజాయితీ ఉంది, అది మిమ్మల్ని ఒకటి చేస్తుంది. Carry on.
Thank you.
Okay. ఒరేయ్, నువ్వు అలా ప్యాథోస్ ఎక్స్ప్రెషన్ ఇవ్వకరా, చూడలేక చస్తున్నాను. హలో.
హాయ్ సూర్య, అందరి పెళ్ళిళ్ళు చేస్తున్నావు, మన పెళ్ళెప్పుడు? మన ఫ్రెండ్స్ అందరు వచ్చారా? పెళ్ళయ్యేంత వరకు ఎవరైనా ఇక్కడి నుంచి కదిలారా?
హలో, ఎవరు నువ్వు?
చెప్పు. నీ ప్రేమ కోసం ఎదురు చూసే నీ ప్రేయసిని.
ఇంత మార్గయో ట్యూబ్లైట్ పెళ్ళే. హలో
హలో పుల్లారావు, బాగున్నారా?
ఏదో మీ దయ లేకపోవడం వల్ల బాగానే ఉన్నామండి.
మీ భార్యకి తెలుగు వచ్చిందా?
లేదు, నాకే మలయాళం వచ్చింది. అది సరే, ఈ రెండు పెళ్ళు గ్యారంటీగా జరుగుతాయంటారా?
ఆ డౌట్ ఎందుకు వచ్చింది?
మిమ్మల్ని ఇక్కడ చూస్తే అనుమానం వచ్చిందిలే.
నీ గురించి మలయాళంలో మీ ఆవిడకి చెప్పమంటావా?
వద్దు, హ్యాపీగా ఉన్నాం.
సైలెంట్గా పెళ్లి చూసుకుని భోంచేసి వెళ్ళు.
ఓ కిళ్ళి కూడా వేసుకెళ్తాం. వా.
ఓకే.
చేటలేదు చేయలేదురా.
రేయ్, మాటి మాటికి నువ్వు ఇలా ఏడు మొహం పెట్టి తిరుగుతుంటే చూసేవాళ్ళు ఇష్టం నేను పెళ్లి చేస్తున్నారనుకుంటారా? కాస్త నవ్వరా. రా.
యస్య వో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషాం దేవరస్యామూర్ధేస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం
మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నాయి రెండు జంటలు.
అవును.
సైడ్ ప్లీజ్.
అరే ఎవరు?
ఎవరని మీరు పిలిచారు?
ఈ అమ్మాయి ఎవర్రా?
గోవిందరావు గారి కూతురు. తను మేము ప్రేమించుకున్నాం. నువ్వు చెప్పినట్టు మేము కళ్ళతో ప్రేమించుకోలేదు, మనసుతో ప్రేమించుకున్నాం. పబ్లిక్ ఉన్నారు, దయచేసి తిట్టకుండా మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించేయి.
రే రే, ఆయన కూతురు నీకిచ్చేయడానికి ఎలా ఒప్పుకున్నాడు?
ఎందుకు ఒప్పుకోను బాబు? ఏ కాఫీ కప్పులు కడిగినంత మాత్రాన నేను తన కాళ్ళు కడగకూడదా? ఎంగిలి ప్లేట్లు ఎత్తినంత మాత్రాన తనకు ప్రేమించే హక్కు లేదా?
ఓరి నా మేసాల మామ, నువ్వు ఇంత తొందరగా మారుతావు అనుకోలేదు. Thanks మావయ్య.
సరే సరే, ముహూర్తం టైం అవుతుంది, వెళ్ళి కూర్చోండి.
పుసుకో సైడ్ ప్లీజ్. ఇదిగో పంతులు గారు, వాళ్ళ పెళ్లితో పాటు మా పెళ్లి కూడా చేసేయండి.
సారీ, మీ పెళ్లి జరగదు.
వై?
ఇక్కడ రెండే మంగళసూత్రాలు ఉన్నాయి.
Don't worry, మా మంగళసూత్రం మేము తెచ్చుకున్నాం. మీరు మంత్రాలు వేసుకోండి, తీసుకోండి.
బాబు మీరు కూడా తాళి తీసుకోండి. మాంగళ్యం తంతు నానేనా మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ మహోత్సవ సుమహోత్సవస్తు.
రండి, ఈ కారులో కూర్చోండి.
ఆగండి ఆగండి, మేము వస్తున్నాం హనీమూన్కి.
నువ్వెక్కడికి రా? వాడు వెళ్ళేది హనీమూన్కి కాదురా, సత్యనారాయణ చేసుకోవడానికి.
మేము చేస్తాం, రావే నా ఒళ్ళో కూర్చుని కానీ.
కూర్చోండి. రండి బావగారు, మీరు ఆ కారులో ఎక్కండి.
ఎక్కండి.
నువ్వు రారా.
చిన్న చిన్న పనులు ఉన్నాయి, చూసుకొని వస్తాను, మీరు వెళ్ళండి.
సరే, తొందరగా రా.
All the best Surya.
Thank you madam.
It's okay.
Surya, నీతో మాట్లాడాలి.
ఏంటి చెప్పు.
నన్నెందుకు ఇలా అవాయిడ్ చేస్తున్నావు? 2 ఏళ్లుగా నిన్ను ప్రేమిస్తున్నాను.
ప్రేమ పెద్ద మనిషి పైటేగానే పుట్టుకొచ్చేస్తుంది అది.
ఎప్పుడు పుట్టిందో ఎలా పుట్టిందో తెలీదు, కానీ ఒకటి మాత్రం తెలుసు, అది ఒక్కసారే పుడుతుంది, ఒకరి కోసమే పుడుతుంది. అది నువ్వే.
అసలు నేను చూసి ప్రేమించావు? నేనెవరో తెలుసా? ఒక అనాథని. నా కులం ఏంటో కూడా తెలీదు.
నాకు అవసరం లేదు.
కానీ ఈ ప్రేమని పెళ్లిని ఒప్పుకోవడానికి మీ అమ్మ నాన్నలకు అవసరం.
వాళ్ళు ఒప్పుకోకపోతే నీకోసం వాళ్ళని కూడా వదులుకుంటాను.
Very good. వాళ్ళని వదిలేసి దూరంగా వెళ్ళిపోతాం. తర్వాత ఉద్యోగం ఉండదు, సాయం చేసేవాళ్ళు ఉండరు, అలవాటు లేని పని కాబట్టి కూలో నాలో చేయలేం. అప్పుడేం చేస్తాం? నన్ను నువ్వు, నిన్ను నేను తిట్టుకొని కొట్టుకొని ఎవరి దారి వాళ్ళు చూసుకుంటాం. ప్రేమ మరీ ఎక్కువైపోతే ఏ రైలు కింద పడి చస్తాం, అంతేగా.
ఎందుకలా నెగిటివ్గా ఆలోచిస్తున్నావు?
పాజిటివ్గా ఎలా ఆలోచించమంటావు? లైఫ్లో సెటిల్ కాలేదు, ఫ్యూచర్ అంటూ తెలీదు. How can I love you?
Okay, లైఫ్లో సెటిల్ అయ్యాకైనా నన్ను పెళ్లి చేసుకుంటావా?
నువ్వు నేను కలిసి ఉండేది ఇదే ఆఖరి రోజు. ఆ తర్వాత నువ్వెక్కడో నేనెక్కడో, అసలు గుర్తుంటానో లేదో కూడా.
నేను నిన్ను మర్చిపోను, పోలేను. నిన్నే తలుచుకుంటూ నీకోసమే ఎదురు చూస్తూ ఉంటాను.
సరే, నిజంగా ఈ ప్రేమ ఇలాగే ఉంటే వెయిట్ చేయి, తప్పకుండా పెళ్లి చేసుకుంటాను.
పెళ్లి చేసుకుందామా? మనం విడిపోయి 2 ఏళ్లైంది. ఈ 2 ఏళ్లలో నిన్ను తలుచుకుని క్షణం లేదు, చూడని రోజు లేదు. అవును సూర్య, ప్రతిరోజు నిన్నే ఫాలో అవుతున్నాను. నా కళ్ళలోనూ కళ్ళల్లోనూ నువ్వే. నీ అందమైన కళ్ళని ఆరాధిస్తూనే ఉన్నాను. ఇష్టమైన వాళ్ళకి వాళ్ళు ఇష్టపడింది ఇస్తే ఆ ప్రేమ మరింత పెరుగుతుందంటారు. తీసుకో.
జస్ట్ ఇప్పుడే ఒక అమ్మాయి తన లవర్కి నచ్చిన గిఫ్ట్ అని కొని తీసుకెళ్ళింది.
నీ మీద నాకు ప్రేమ పుట్టినట్టుగానే నీలో నా మీద ప్రేమ పుట్టించాలని నీకెంతో దగ్గరగా ఉంటూ దాగుడు మూతలాడాల్సొచ్చింది.
షడప్! ఆడపిల్లవి మరీ ఇలా బరి తెగించుకో, బాగోదు.
నీ మాటను గౌరవించి ఇన్నాళ్ళు ఆగాను. నువ్విప్పుడు లైఫ్లో సెటిల్ అయ్యావు. ప్రేమను ప్రేమించి ఎన్నో ప్రేమ జంటల లైఫ్స్ని సెటిల్ చేశావు. నీ మీద నాకు మరింత ప్రేమ ఎక్కువైంది. ఇప్పటికైనా నా ప్రేమలో నిజాయితీ ఉందని, నా ప్రేమను అంగీకరిస్తావని నీ ముందుకొచ్చాను. కాదంటే నీకు నా మీద ప్రేమ పుట్టే వరకు ఎన్నాళ్ళైనా ఎన్నేళ్లైనా ఇలాగే ఎదురుచూస్తూ ఉంటాను.